జిల్లా పిఠాపురం పట్టణం ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి కార్యక్రమం జిల్లా అధ్యక్షుడు దారా వెంకట్రావు అధ్యక్షత నిర్వహించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు గుబ్బల రాజు మాట్లాడుతూ దేశ పౌరులందరూ స్వేచ్ఛగాను జీవించుటకు రాజ్యాంగంలో చట్టాల కోపంగా పౌర హక్కులను పొందుపరిచారు. ఆయన కల్పించిన చట్టాలు ద్వారా భారతదేశం ప్రపంచంలో అత్యంత ప్రజాస్వామ్య గొప్ప దేశంగా వర్ధిల్లుతుందని, అదే విధంగా ప్రతి స్త్రీకి పురుషులతో సమానంగా జీవించే హక్కు హిందూ కోడ్ బిల్ అనే చట్టాన్ని తీసుకురావడం ద్వారా సమానంగా అన్ని హక్కులను అనుభవిస్తుందని అన్నారు. రాష్ట్రం మాల విద్యార్థి సంఘం కన్వీనర్ దడాల సత్యబాబు వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రసంగించిన నాయకులు మంజువరపు కృపానందం, దాసరి అమృత్ కుమార్, నేపాల వీరస్వామి, ములగపాటి బుచ్చిరాజు, బుర్రే రాజు, బదిలి సూరిబాబు, హనుమకొండ మహేష్, గుండె చంటి, మూరా కన్నారావు, మూరా రవి, కోసి చిట్టిబాబు, తిట్ల లాజరు, ఇరుగులు నూకరాజు ప్రసంగించారు.
జై భీమ్, జై భీమ్, బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. జై భీమ్, జై భీమ్.
అటువంటి రెండు దేశాల రాజ్యాంగాలు అక్షరక్షరం తెలుసు వాళ్ళకి. అంతేకాదు, ఇంకొక పదహారు దేశాల దేశాలలో ఉన్నటువంటి రాజ్యాంగాల్ని క్షుణ్ణంగా చదివినటువంటి మహానుభావుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆయన స్ఫూర్తి వల్లనే మనం ఈరోజు ఇలా తిరుగుతున్నాం. ఆయన గురించి చాలా చెప్పొచ్చు. నాకు ఈ ఈ సమయం ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు మన గుబ్బలరాజు గారికి.
బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. జై భీమ్, జై భీమ్.
భారత రాజ్యాంగాన్ని నిర్మించేటప్పుడు ఆయనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఈ నిమ్న కులాలు సమాజంలో ఇతర వర్గాలతో సమానంగా అభివృద్ధి చెందాలంటే వీళ్ళకి కొన్ని హక్కులు కల్పించాలి అనే ఉద్దేశంతో రాజ్యాంగంలో రిజర్వేషన్ అనే చట్టాన్ని తయారు చేసి రిజర్వేషను సౌకర్యాలు మనం కల్పించి ఈ సమాజంలో ఈరోజు ఉద్యోగం నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రతి స్త్రీ గౌరవించాలి. చాలామంది స్త్రీలకు తెలుస్తలేదు. అంబేద్కర్ అంటే ఒక అంటరాని వాడిగానే చూస్తున్నారు. ప్రతి ఉద్యోగి, మహిళా ఉద్యోగి కూడా గుర్తించాలా, తన మెటర్నిటీ లీవ్ కానీ, తనకు ప్రత్యేక సదుపాయాలు కానీ, అలాగే కార్మికులు ప్రతి పనికి ప్రతి గంటకి పని దినాలను లెక్కించి అతని కష్టాన్ని లెక్కించమన్నాడు. ప్రతి కార్మికుడు కూడా అంబేద్కర్ని గుర్తించుకోవాలి. పురుషుడితో సమానంగా స్త్రీ ఈరోజు ఆస్తి హక్కు పొందుతుందంటే, ముప్పై మూడున్నర శాతం రిజర్వేషన్ అనుభవిస్తుందంటే ఉద్యోగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అంబేద్కరు రాజ్యాంగంలో చట్టం చేసి ఆయన ప్రసాదించిన హక్కులు తప్ప మరొకటి ఏమీ కాదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంతటితో నా ప్రసంగం. గొబ్బలరాజు, నేను అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతిని పురస్కరించుకొని పిఠాపురం పట్టణంలో ఘనంగా ఆయన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ప్రతి పౌరుడు స్వేచ్ఛగా జీవించుటకు పౌర హక్కుల్ని కల్పించి మనిషికి స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని ప్రసాదించిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వాక్ స్వాతంత్రం, మత స్వేచ్ఛ అంటే స్వేచ్ఛగా జీవించడం అంటే ఇవన్నీ వస్తాయి. అదేవిధంగా స్త్రీలకు పురుషుడితో సమానంగా ఆస్తి హక్కును కల్పించి హిందూ కోడ్ బిల్ ద్వారా ఆయన స్త్రీలకై సమాన హక్కులు కల్పించిన మహా గొప్ప యోధుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అదేవిధంగా ముఖ్యంగా కొన్ని వేల సంవత్సరాలు భారతదేశంలో.